మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. లేదా కాంటాక్ట్ అయినా పర్వాలేదు ఫ్రెండ్స్. అది టెలిగ్రామ్, వాట్సాప్ రెండింటి నెంబర్ అదే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనకి తూర్పు జాతికి వచ్చినటువంటి మంచి క్వాలిటీ కలిగినటువంటి సేతువా బ్రేడర్, ఆ బ్రేడర్ ఇమేజ్ కూడా మీకు పెడతా ఫ్రెండ్స్. ఆ బ్రేడర్కి వచ్చినటువంటి చిక్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చిక్స్ మనకి 20 days to 3 months chicks వరకు అవైలబుల్ ఉన్నాయని చెప్పి బ్రదర్ చెప్పారు. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ కలిగినటువంటి కోళ్ళకు వచ్చినటువంటి పిల్లలు అని చెప్పి చెప్పారు. అయితే మీకు ఈ పిల్లలతో పాటు పేరెంట్ బర్డ్, తల్లి కోడిని కూడా ఇస్తారంట. మామూలుగా నాటుకోడి పూరి పెట్టలు అయితే మటుకి అవి 1200 రూపాయలుగా చెప్తున్నారు. పిల్లతో పాటు ఇవ్వాలంటే ఆ పెట్ట ఖరీదు 1200 రూపాయలు చెప్తున్నారు. అదేవిధంగా మన తూర్పు జాతి సంబంధించినటువంటి కోడి ఇవ్వాలనుకుంటే దాన్ని కోడిని బట్టి 3000 నుంచి 3500 వరకు ఆ కోడి యొక్క కాస్ట్ అనేది ఉండిద్దంట ఫ్రెండ్స్. అయితే ఈ పిల్లల యొక్క ధర 500 నుంచి 1500 రూపాయల వరకు ఉందంట ఫ్రెండ్స్. 500 నుంచి 1500 రూపాయల వరకు ధర అనేది ఉందంట. అవి ఏజ్ని బట్టి అనేది ధర ఉంటుందని చెప్పి బ్రదర్ చెప్పారు. మీకు ఈ వీడియోలో కనిపిస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్ చిక్స్ అనేవి. ఇంకా మీకు క్లియర్గా కావాలనుకుంటే బ్రదర్ నెంబర్ కింద టైటిల్లో ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా మధ్య మధ్యలో మనకి అబ్రాస్ పుంజులు కనపడతాయి. ఆ పుంజులు అనేది నాతో చెప్పడం అయితే అవి సేల్కి లేవని చెప్పి చెప్పారు. ఒకవేళ మీకు ఈ కోడి పిల్లలు నచ్చినట్లయితే, ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఏజ్లో ఇవి అయితే చిన్నపిల్లలు ఫ్రెండ్స్, ఈ కోడి పిల్లలు అయితే మీకు నచ్చినట్లయితే కింద బ్రదర్ నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి మనకి కృష్ణా డిస్టిక్ ముదినేపల్లి మండలం Vadali village, Krishna district, Mudinepalli మండలం, వడాలి విలేజ్. బ్రదర్ ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబిలిటీ ఉందా లేదా అనేది అయితే చెప్పలేదు ఫ్రెండ్స్. ఉండటానికి మట్టుకి చాలా కోళ్ళు అనేవి ఉన్నాయని చెప్పారు. మీకు కనుక నచ్చినట్లయితే బ్రదర్ని కాంటాక్ట్ అయ్యి వీటిలో మీకు కావాల్సినటువంటి కోడి పిల్లల్ని తీసుకోండి friends. Okay friends, thank you for watching. Please.